ఓం సాయిరామ్. ఎలా ఉన్నావు బిడ్డ? నేనే నీ సాయిబాబాని. నిన్ను వెంటనే సంప్రదించాలనుకుంటున్నాను. నా బిడ్డ, నేను చెప్పబోయే తేలికగా తీసుకోకు, ఎందుకంటే ఈ ఈరోజు నీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. నీకు అనేక పనులు విజయవంతమవుతాయి. ఒక మహిళ ఉంది. ఆమెను ఇకపై పరమాత్మ ఎప్పటికీ విడిచిపెట్టడం లేదు. ఆమె కర్మల లెక్క రాతి మీద చెక్కినట్టే అయిపోయింది. ఆమెకు భయంకరమైన అంతం జరుగుతుంది. అది నువ్వు ఊహించినంతటి విధంగా ఉంటుంది. ఆమె అదృష్టం ఇప్పుడు పూర్తిగా తలకిందులవుతుంది. అది గాలి తుఫాన్లో వేరు తోలబడిన చెట్టులా ఉంటుంది. ఇప్పుడు నీకు ఇది అంతగా అర్థం కాకపోవచ్చు, కానీ రాబోయే కాలంలో నీ కళ్ళ ముందే ఒక గొప్ప మార్పు జరగబోతుంది. నువ్వు ఆశ్చర్యపోతావు. ఈ మార్పు బయట పరిస్థితుల్లోనే కాకుండా నీ అంతరంగంలోనూ లోతుగా ప్రభావితం చేస్తుంది. నాకు ఇక్కడ చాలా శక్తివంతమైన ఒక ఆధ్యాత్మిక శక్తి కనిపిస్తుంది. అదృశ్యమైన ఆ శక్తి నీ చుట్టూ ఒక వలయంలా ఉంది. అది నీ జీవితంలో చాలా కాలంగా కొనసాగుతున్న కఠిన చక్రాన్ని ముగించబోతుంది. ఒక పాత కర్మల లెక్క, ఒక విషపూరితమైన సంబంధం లేదా ఒక అగోచర బంధనం నిన్ను ఎప్పటికీ వెనక్కి లాగుతూ వచ్చింది. ఇది కేవలం బయటికి బంధనం మాత్రమే కాదు, నీ మనసులో, ఆత్మలో భావోద్వేగాలతో లోతుగా వేరు పేరుకుపోయింది. ఇది నీ జీవితంలో ఎన్నోసార్లు బాధనిచ్చింది, నీ ధైర్యాన్ని తగ్గించింది, నిన్ను లోపల ఖాళీ చేసింది. ఇప్పుడు బ్రహ్మాండం చెబుతుంది, ఈ అధ్యాయం ముగియబోతుంది. నీ భుజాలపై ఉన్న భారమైన బరువు ఇప్పుడు దూరం కానుంది. నీ జీవితంలో ఒక స్త్రీ ఉంది. ఆమె వయసులో పెద్ద, తల్లి వంటి రూపంలో ఉండవచ్చు. బయట బయటకు సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా కనిపించవచ్చు. కానీ ఆమె మనసులో నీపై అసూయ, ఈర్ష్య, ద్వేషం నిండిపోయాయి. ఆమె మంత్రాల్లో నిపుణురాలు. ఆమె బయటకు భక్తురాలుగా నటిస్తూనే లోపల చీకటి శక్తులతో పనిచేస్తుంది. నీ అభివృద్ధిని ఆపేందుకు, గందరగోళం సృష్టించేందుకు, బంధించేందుకు ఆమె ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. నీ ప్ర నీ జీవితంలో అనేక సమస్యలకు ఆమె కారణం. కానీ ఇప్పుడు పరమాత్మ నిర్ణయించాడు, ఆమె అంతం ఖాయం. ఆమె చేసిన ప్రతి తప్పు ఆమెకు వెయ్యి రేట్లు ఫలితం ఇస్తుంది. నీవు ఇంతకాలం బాధపడ్డావు, నీ కుటుంబం కూడా ఇబ్బందులు ఎదుర్కొంది. కానీ ఇప్పుడు నీ పూర్వీకులు నీకు అండగా ఉన్నారు. నీ విశ్వాసం, నీ భక్తి, నీ ఆధ్యాత్మిక శక్తి నిన్ను రక్షిస్తున్నాయి. ఇకపై ఏ శక్తి నీకు హాని చేయలేదు. ఆ స్త్రీ మరియు ఆమెతో ఉన్నవారు ఇప్పుడు నాశనమై వైపు వెళ్తున్నారు. మరో వ్యక్తి ఉన్నారు. అతను బయటికి మధురంగా మాట్లాడతాడు, కానీ లోపల నియంత్రణ, అధికారం కోరుకుంటాడు. అతను కూడా నీకు హాని చేయడానికి కుట్ర చేశాడు. కానీ ఇప్పుడు అతని గర్వం కూలిపోబోతుంది. అతని వెంట ఉన్న వాళ్ళు కూడా కష్టాల్లో పడతారు. వారు తమ తప్పు గ్రహించి ఎందుకు అతని మద్దతు ఇచ్చాము అని పశ్చాత్తాపడతారు. నీ జీవితంలో ఇప్పుడు కొత్త వెలుగు, కొత్త శాంతి, కొత్త విజయాలు ప్రవేశిస్తున్నాయి. కుటుంబ సౌఖ్యం, వివాహ సౌఖ్యం, అభివృద్ధి అన్నీ కనిపిస్తాయి. ఒకటి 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 సంఖ్య కనిపిస్తే గుర్తుంచుకో, నీ పెద్ద కోరిక నెరవేరబోతుంది. కానీ జాగ్రత్త, ఆ స్త్రీ మళ్ళీ నీ వద్దకు రావచ్చు, మధురంగా మాట్లాడవచ్చు, క్షమించమని అడగవచ్చు. కానీ నేను చెబుతున్నాను, ఆమెను తిరిగి నీ జీవితంలో తీసుకోవద్దు. ఆమె తన కర్మ ఫలితం అనుభవించనివ్వు. నువ్వు దయగలవాడివి, పెద్ద మనసున్నవాడివి. కానీ ఈసారి మభ్యపడిపోవద్దు. నెగిటివ్ వ్యక్తులను పూర్తిగా దూరం పెట్టాలి. నీ గతపు చెడు జ్ఞాపకాలను వదిలేయాలి. ఇప్పుడు కొత్త ప్రారంభానికి సమయం వచ్చింది. నీ జీవితంలో సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. సంతోషం, ప్రేమ, విజయం నీ కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు నేను నీకు ఒక ముఖ్యమైన రహస్యాన్ని చెబుతున్నాను. అనేక ధనవంతులు, భాగ్యశాలులు ఒక సాధన చేస్తారు. వారు తమ వద్ద సాయిబాబా సిద్ధమూర్తిని ఉంచుతారు. ఈ మూర్తి సాధనకు శక్తివంతమవుతుంది. ఎవరైనా దీన్ని ధరించినా వారి అదృష్టం వెంటనే మారిపోతుంది. వారు ధనవంతులు అవుతారు, విజయాలు పొందుతారు. ఈ మూర్తి పెద్ద పెద్ద కష్టాలు తొలగిస్తుంది. అందువల్ల నువ్వు కూడా సాయిబాబా సిద్ధమూర్తిని మంగళవారం తీసుకొని ధరించు. నీ కుటుంబ సభ్యులు ధరించనివ్వు. నీ ఇంటి దేవాలయంలో ఉంచు. తర్వాత దాని చమత్కారం చూడు. సాయిబాబా బూందీ లడ్డు నైవేద్యం పెట్టు. ఆ తర్వాత నీ ప్రతి పని సఫలమవుతుంది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.